ఇది శనగపిండి సేవ్ చేస్తున్నా. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నా. కారం లేకుండా కూడా సప్పగా చేసుకుంటారు, మేము కారం వేసుకునే సేవ్ చేస్తాం, ఎందుకంటే మాకు సప్పగా తినడం మా వల్ల అవ్వదు. అందుకే ఉప్పు కారం రెండు వేసుకుంటే చాలు.
అది మమ్మీ.
యాక్చువల్లీ ఏం వేయరు, ఉప్పు కారం కూడా వేసుకోరు, సప్పనే వేసుకుంటారు. కానీ మేము కొంచెం కారం వేసుకుంటాం అబ్బా. సప్పగా తినడం మా వల్ల కాదు కాబట్టి నేను కారం వేసుకుంటా. ఎన్ని రకాలుగా చేసినా అనేసి ఒక ఫుల్ వీడియో పెడతాను, సరేనా? అయ్యో ఇది కింద పడ్డది, కడగాలి ఇప్పుడు. మేము సప్పగా తినలేం కాబట్టి నీరు తಗೊಂಡು బా నవ్య, ಹಿಟ್ಟು ಉಲ್ಟಾ ಪುಲ್ಟಾ ಆಗಲತ್ತು.
పిండి కలుపుతున్నా, అక్కడ కెమెరాలో కరెక్ట్ పడట్లేదని ఇంకొంచెం ఇక్కడ జరుపుకున్నాను అన్నమాట. బుట్టి జరుపుకొని మళ్ళీ కలుపుతున్నా. సాఫ్ట్గా కలుపుకోవాలి, శనగపిండి ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. కావాలంటే మీరు ఫస్ట్లో ఒకసారి ఇంకొకసారి జల్లించుకోవచ్చు. జల్లించుకుంటే ఇంకా మంచిగా వస్తుంది అన్నమాట. అంటే ఉండలు లేకుండా, ఉండలు ఉండలుగా కాకుండా మంచిగా సాఫ్ట్గా రావాలి పిండి.
ಅಷ್ಟೇ ಕಲ್ಸಿದ್ದೀನಿ ಇಪ್ಪಟ್ಗ.
ఇట్లా వేసుకోవాలి. ఇట్లా డైరెక్ట్ పొయ్యి మీద వేయాలి దీన్ని. ప్లేట్లో వేసి పొయ్యి మీద వేయడానికి కుదరదు, అంటుకపోతాయి కాబట్టి డైరెక్ట్ దీన్ని పొయ్యి మీదే పిండాలి. కొంచెము ఫ్రై అయిన తర్వాత దింపుకోవాలి. మంట మాత్రం కొంచెం సన్నగా పెట్టుకోవాలి, ఎక్కువ మంట పెట్టుకోవద్దు, మాడిపోతాయి. ఇది దొడ్డు సేవు, మొత్తం సన్నది కాకుండా మీడియం సైజ్ వస్తుంది కదా, మీడియం సైజ్ది ఇది. కనిపిస్తున్నాయి అన్ని రకాలు చేసిన అనేసి వీడియోలో. ఇట్లా ఫ్రై చేస్తూనే ఉండాలి. కట్టెల పొయ్యి మీద చేస్తే అసలు మంచిగా వస్తాయి, కట్టెల పొయ్యి మీద చేస్తేనే మంచిగా వస్తాయి ఈ మురుకులు, అప్పాలు ఏ ఏమైనా కూడా కట్టెల పొయ్యి మీద చేస్తేనే మంచిగా ఫ్రై అవుతాయి తొందరగా. లేకుంటే పెద్ద గ్యాస్ పెట్టుకోవాలి, నార్మల్ ఇంట్లో వాడే గ్యాస్తోని ఫ్రై కావన్నమాట మంచిగా.
ఇట్లా కొంచెం కలర్ రాగానే టర్న్ చేసుకోవాలి. నా వాయిస్కి ఏమైందంటే అసలు అరిచి అరిచి పండగల్లో అరిచి అరిచి గం గొంతంతా పట్టేసింది అనమాట. అందుకే ఒక మొగరాయిలాగా వస్తుంది గొంతు, గొంతంతా పట్టేసింది. ఇక వీడియో అప్లోడ్ చేద్దాం, ఆల్రెడీ పండగ అయిపోయింది. ఒక రెండు మూడు వీడియోలు మాత్రం అప్లోడ్ చేసిన చేసిన వీడియో అలాగే ఉంది. నేనేం చేశాను అనేసి తెలియాలి కదా అనేసి ఇంకో వీడియో కూడా అట్లాగే వాయిస్ దొడ్డుగా అయినా కూడా ఎడిట్ చేశాను. ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నా. పిల్లలు ఎంత సతాయిస్తారంటే వంట చేసేటప్పుడు అంత సతాయిస్తారు వాళ్ళని తిట్టుకుంటూ.
చేస్తున్నా. అంటే చేసేటప్పుడు ఏదో ఒకటి లాగుతూ పడేస్తూ ఎత్తేస్తూ వాళ్ళు వాళ్ళు గొడవ పెట్టుకుంటూ ఉంటారన్నమాట. పిల్లలను సుధరాంచుడు ఒక పెద్ద పని అసలు నిజం చెప్పాలంటే. ఇట్లా మంట మంచిగా మండుతుంటే మంచిగా తొందరగా అయిపోతాయి వంటలు. ఇట్లా చేయాలి. నూనె సరిపోతలేదు, ఇంకో నూనె ప్యాకెట్ వేద్దామని నూనె ప్యాకెట్ తీయించినాను అనమాట. ఈ పొయ్యి చీకట్లో రాత్రి నేనే చేసిన, అర్జెంట్ అర్జెంటుగా చేసిన, కరెక్ట్గా కుదరలేదు. ఎందుకంటే లైట్ లేకుండే పొద్దునకి ఎట్లాగో మంట పెట్టాలి, అర్జెంటుగా కావాలనేసి ఏదో ఒకలా చేసేసిన. చేసేసి పొద్దున్నే మంట పెట్టేసిన. పొద్దున్నంటే ఈరోజు మధ్యాహ్నం అయిపోయింది అనుకోండి, ఒక లెవెన్ పైనే పదకొండు అయిపోయిండే నేను స్టార్ట్ చేసేటప్పుడు. తొందర తొందరగా అయిపోవాలి పని అనేసి అర్జెంట్ అర్జెంట్ చేస్తున్నా. బయట వైట్ బయట సైడ్ మొగులైంది, వర్షం వస్తుంది. వర్షం ఎట్లా తడిచిపోయినా నాకు వీడియోలో చూపిస్తా, నూనెలో వర్షం ఎట్లా పడ్డదనేసి. వర్షం టపటప పడంగానే నూనె అంతా చెట్టులు చెట్టులు మన ఎగిరింది అసలు. పైన ఏం లేదు, ఓపెన్ ప్లేస్ కన్నా ఓపెన్ ప్లేస్ కదా, అందుకే డైరెక్ట్ వర్షం నూనెలోనే పడిపోతుంది. డైరెక్ట్ నూనెలోనే వర్షం పడుతుంది. నూనె తక్కువ ఉంది కాబట్టి ఇంకొంచెం పోసుకుంటున్నా. అసలు మస్తు వేడిగా అయిపోయింది పాత నూనె అయితే, మళ్ళీ కొంచెం ఈ నూనె పోసిన, చాలా వేడైంది. అందుకే నూనె ఎక్కువ ఉంటేనే మంచిగా మునుగుతాయి మురుకులు, లేకుంటే మునుగాయి. వాటికి స్విమ్మింగ్ చేసినట్టు ఉండాలి నూనె.
ఈ పండగ పూట చాలా కష్టం అసలు. పండగ వచ్చిందంటే ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉండాలి పెద్దవాళ్ళు. ఎవరు లేకుండా ఒక్కళ్ళే పెద్దవాళ్ళు ఉంటే ఇంట్లో చాలా కష్టం. పండగ పనులు, వంట పనులు చేసుకోవడం, బయట జాబ్ చేసుకోవడం చాలా కష్టం అసలు. ఎప్పుడు లీవ్ దొరుకుతుందా అని ఎదురు చూస్తుంటాము, కానీ మనకు లీవ్ అనేది నేను చేసే వర్క్కి లీవ్ ఉండదు. యాక్చువల్లీ సాఫ్ట్వేర్లో, ఇంజనీర్లో వాళ్ళకందరికీ లీవ్ ఉంటుంది, కానీ నేను చేసే ప్లేస్లో నాకు లీవ్ ఉండదు. మనం అంత బిజీ మరి లీవ్ ఉండదు. తొందర తొందరగా వర్క్ చేసుకొని వచ్చి ఏదో ఒకటి చేసుకోవాలి ఇంట్లో. చూడండి, ఇట్లా మొత్తం ఒకటేసారి పోసేసేయాలి. అయితే మంచిగా పెద్ద పెద్దగా వస్తాయి, మంచిగా చూడడానికి కూడా మంచిగా అనిపిస్తాయి. నూనె పోసాను కాబట్టి ఈసారి పెద్దగా వేసిన. నూనె తక్కువ ఉండే లాస్ట్ టైము, అందుకే చిన్న చిన్నగా వేసిన. ఇప్పుడు సగం ప్యాకెట్ నూనె పోసిన కదా, నూనె ఎక్కువ ఉంటేనే మనం ఒక మొత్తం ఒకటేసారి వేయొచ్చు, లేకుంటే వేయలేము, ఫ్రై అవ్వవు. లై ఇంతవరకు వీడియో చేశారంటే నచ్చి ఉంటుంది, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అందరికీ బాయ్ అండి. మనస్ఫూర్తిగా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. మీరు కూడా పొయ్యి మీద వంట చేసుకుని తింటారా, లేదా గ్యాస్ మీద వంట చేసుకుంటారా పండగ పూట? ఇంకా పోలేలు కూడా చేశాను, ఆ వీడియో కూడా పెడతాను. పొయ్యి మీద పోలేలు కూడా చేశాను అనమాట, ఆ వీడియో కూడా రేపు పెడతా. వర్షం స్టార్ట్ అయింది యాక్చువల్లీ, టప టప వర్షం పడుతుంది, ఏం చేయాలో అర్థం కాక ఇక్కడ ఉన్న ప్లేట్ ఒకటి తీసేసి దాన్ని నూనె మేము మూసిన. పిల్లలు ఒక్కొక్క సామాన్ లోపల తీసుకెళ్తుర్రు. ఇక నూనెకి ఎట్లా చేయాలన్నా అని ఆలోచిస్తున్నా. ఇంకా జోరుగా అయిపోయింది ఇక వర్షం, టప టప మీద పడ్డది నాకైతే. మీద పడంగానే ఏం చేయాలో అర్థం కాక తీసేద్దాం అనుకున్నా కానీ తీయడానికి కూడా అవుతలేదు, అంత జోరుగా వర్షం పడ్డది.